హాయ్ భాను గారు. ఏం లేదు, మీ బావ బిడ్డ ఏమైతుంది?
బావ బిడ్డ.
మీ బావ బిడ్డ ఏమైతుంది?
నాకు బావనే లేదు, ఏం చెప్పాలి?
ఒకవేళ బావ ఉంటే మీ బావ బిడ్డ నీకేమైతుంది?
కోడలే.
అట్లెట్లయితది? మీ బావ బిడ్డ ఏమైతది?
కూతురు అవుతుంది.
ఆ?
కూతురు.
ఏమైతుంది ఆలోచన.
నాకు కూతురు ఎందుకైతది?
ఇప్పుడు
మీ అక్క బిడ్డ ఏమైతుంది? పిన్ని అవుతుంది.
బాగా వినాలే.
అక్క బిడ్డకు ఒక న్యాయం.
మళ్ళీ అక్క వాళ్ళ భర్త బావనే కదా.
ఓ అలానా?
మీ బావ బిడ్డ నీకేమైతుంది తెలియదా?
కూతురు అవుతుంది.
కాబట్టి నేను కోడలు అవుతుంది, నేను పిన్ని అవుతుంది.
ఎట్లయితది?
కోడలా?
అక్క.
కూతురు పిన్ని, కూతురు అవుతుంది, నువ్వు పిన్ని అవుతావు.
నేను చెప్తా విను. మీ బావ బిడ్డ నీకు కూతురే అవుతుంది.
కూతురు అవుతుంది, నువ్వు పిన్ని అవుతావు.
నువ్వు పిన్నివి.
నేను పిన్ని.
మీ అక్క కూతురు బావ.
ఆ, అర్థమైంది.
పోనీ ఇంకోటి, వీని కిడ్నీల రాళ్ళు వస్తే ఏం చేయాలి?
పైసలు దానం చేయాలి.
నేనా?
బాగున్నా
ఏదైనా మంచి ఫుడ్ తింటే పోతుంది.
లేదు వీటి.
ఫుడ్ తింటే పోదు, ఫుడ్ తింటేనే కిడ్నీలు వస్తున్నాయి.
మధునా.
కాదు.
బాను.
కిడ్నీల రాళ్ళు వస్తున్నాయి.
బాను, ఎందుకు నన్ను?
పాలు తాగాలి.
మధ్యలో రాకరా కుమార్, చెడగొట్టకు.
ఒరే మా అమ్మ వచ్చింది.
ఓయ్ ఏయ్ పోరా, అమ్మ
మంచి
వీడి కిడ్నీలో రాళ్ళు పోవాలంటే ఏం చేయాలి?
వచ్చింది. ఏయ్ జ్యోతక్క వచ్చింది, అమ్మ వచ్చింది. ఇడ్లీలో రాళ్ళు తగ్గాల. టమాటాలు తినాలి.
వాటర్ తాగి తాగుతున్నా, అదే తాగు.
తాగుతున్నాను.
మరి నొప్పి చేస్తుందంట, నొప్పికి పోవాలంటే ఏం చేయాలి?
ఏయ్ జ్యోతమ్మ వచ్చింది ఇలా ఎప్పుడు.
పెయిన్ కిల్లర్ టాబ్లెట్ తగ్గిపోతుంది.
తగ్గిపోతా.
పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేస్తే ఒళ్ళ నొప్పులు పోతాయి,
కంటెంట్ బ్రో అంతే బ్రో.
ఏయ్ చంటి అమ్మ వచ్చింది.
కిడ్నీ నొప్పులు పోవు కదా.
నీకు ఒక మాట చెప్పాను, కంటెంట్ నీకేం ఏ బారా.
కిడ్నీ అని వాటర్ మరి పోతుంది.
అమ్మ వచ్చింది.
ఈసారి ఎవరిది?
ఏయ్ అమ్మ వచ్చింది పోరా. రే చంటి అమ్మ వచ్చింది పోరా.
ఆర్సీబీ.
అమ్మ అమ్మ
ఆ?
ఆర్సీబీ.
ఆశీర్వాదం చేస్తా.
బాను, ఇంకొక క్వశ్చన్ ఆడియన్స్ అడగమన్నారు చెప్తున్నా. ఆ? ఏం లేదు, బాలకృష్ణకు ఎన్టీఆర్ ఏమైతాడు? జూనియర్ ఎన్టీఆర్ ఏమైతాడు?
కంటెంట్ హీరో దాన్ని చెప్పు. నాకు జగన్ అంటే కోపం అని చెప్పు.
నాకు
ఆ?
కంటెంట్ అంతే.
బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ సార్కి జూనియర్ ఎన్టీఆర్ ఏమైతాడు?
అల్లుడా?
ఆ?
మేనా అల్లుడా?
కాదు, నందమూరి బాలకృష్ణ అన్న కొడుకు అయినటువంటి ఎన్టీఆర్ ఆయనకేమైతాడు?
అదే మామయ్యనా?
ఆ? అన్న కొడుకు ఏమైతాడు?
తెలీదు.
మనలో మన
ఆ?
నాకు అసలు తెలీదు.
ఎట్లా అంటే ఆ పిల్ల చెప్పింది అది.
ఇప్పుడు మా అన్న కొడుకు నాకేమైతాడు?
ఫస్ట్ నేను చెప్పా, తర్వాత చెప్పా.
అల్లుడా? కొడుకా?
ఏమైంది కంటెంట్ అది అంతే.
కొడుకు.
కంటెంట్ బేసిక్ ఏముంది?
చూసిరా బాను ఎంత హుషారున్నది, తెలిసి కూడా చెప్పట్లేదు. ఏమన్నా తెలియదు అనుకున్నారు, అంతా తెలిసే మాట్లాడుతుంది ఈమె. అంతా తెలిసే కామెడీ చేస్తుంది.
నాకు తెలీదు. కామెడీ కాదు నాకు.
వరుసలు తెలియదు అంటే తిడతారు.
అందించారు.